రుచుల లోకానికి స్వాగతం. ఇవాళ ఏం వండుతున్నానో తెలుసా? ముందుగా 2 కప్పుల కందులు, 1 కప్పు ఉలవలు బాగా నానబెట్టుకోవాలి.
8 hours later.
Wow, వారే వా! ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఉలవలు, కందులు బాగా నానేసాయి. ఇప్పుడు మనం కుక్కర్లోకి వాటర్ లేకుండా కందులు, ఉలవలు మాత్రమే తీసుకోవాలి. వాటికి సరిపడా వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వాటిని బాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా బాగా ఉడకపెట్టుకున్న తర్వాత గుగ్గిళ్ళని అందులో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకోవాలి. కందుల్ని ఉడకబెట్టక ముందుకు కందులు అంటారు, ఉడకబెట్టిన తర్వాత గుగ్గిళ్ళు అంటారు. ముందుగా మనం ఒక ఆనియన్, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, పుదీనా 3 రెమ్మలు, కొత్తిమీర 3 రెమ్మలు, క్యారెట్ 2 కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది. ముందుగా కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులోకి పోపు గింజలు, 2 ఎండుమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. చిటపటలాడాక కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటోస్ వేసుకున్నాక బాగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ముందుగా మనం సపరేట్ చేసుకున్న గుగ్గిళ్ళ వాటర్ని ఇందులో పోసుకోవాలి. ముందుగా మనం ఉడకబెట్టుకున్న గుగ్గిళ్ళను ఒక 3 స్పూన్స్ మిక్సీలో వేసుకొని పొడిలాగా పట్టుకోవాలి. ఆ పొడిని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని బాగా పిసకాలి. గుగ్గిళ్ళను తాలింపు కూడా పెట్టుకోవచ్చు. ఇలా వాటర్ వచ్చే వరకు కలపాలి. కలుపుకున్న తర్వాత వాటర్ని అందులో పోసుకోవాలి. సరిపడా వాటర్ పోసుకొని తగినంత కారం వేసుకొని చారుని బాగా మసల పెట్టుకోవాలి. గుగ్గిళ్ళ చారు రెడీ. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Nirmala's kitchen.